తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పోలీసు కార్యాలయం నందు ఉదయం ఉదయం ఎనిమిది గంటలు గంటలకు జాతీయ జెండాను ఆవిష్కరించి, పోలీస్ అధికారులు, సిబ్బందితో కలిసి జాతీయ గీతాలాపన చేసిన జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అవతరించి పది వసంతాలు పూర్తి చేసుకుని, నవ శకానికి నాంది పలుకుతూ పదకొండవ వసంతంలోకి అడుగిడుతున్న శుభ సందర్భంగా జిల్లా ప్రజలకు, పోలీసు అధికారులకు, సిబ్బందికి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పాలన సౌలభ్యం కొరకు కొత్త జిల్లాలు ఏర్పడి, కొత్త కలెక్టరేట్స్, కొత్త జిల్లా పోలీసు కార్యాలయాలు ఏర్పాటు చేసుకోవడం వలన యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగయ్యాయి అన్నారు. పోలీస్ శాఖ మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించడానికి నూతన వాహనాలను అందించడం జరిగిందని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి నా బాధ్యత అని ప్రతి ఒక్క పోలీసు అధికారి, యువత భావించాలన్నారు. ఎంతోమంది అమరుల బలిదానాలు, మహనీయుల త్యాగ ఫలమే తెలంగాణ రాష్ట్రమని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉండి, అభివృద్ధిలో రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత అందరిపైన ఉందని గుర్తుచేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఏ సంజీవరావు, అడ్మినిస్ట్రేషన్ అధికారి ఈ కళ్యాణి, D S P Venugopal Reddy, A R D S P Narender, S B inspector Mallesh, D C R B inspector Naveen, Lalu Nayak, Sangareddy town inspector Bhaskar, D P O superintendent Venkatesham, Ashok మరియు ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.